అందరూ నమస్కారం. నా పేరు నల్లమల రంజిత్, ఖమ్మం తెలుగు యువత. నిన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మా ఎన్టీఆర్ ఘాటు సమాధిని గురించి ఏదో మాట్లాడాడు. ఆ మాటని వెనక్కి తీసుకోపోతే బరాబర్ జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. ఎవరి జోలికి రాని కానీ మా ఎన్టీఆర్ జోలికి, మా నందమూరి ఫ్యామిలీ జోలికి వస్తే బరాబర్ ఏ నోటితో అన్నాడో ఆ నోటితో కట్ చేయడానికైనా మేము రెడీగా ఉంటాం. ఖమ్మం జిల్లా నందమూరి అభిమానులతో పెట్టుకోకూడదు. మా ఖమ్మం జిల్లా నందమూరి అభిమానులు మరి తెలుగుదేశం కార్యకర్తలు ఏం చేయడానికైనా రెడీగా సిద్ధంగా ఉన్నారు. ఎన్టీఆర్ ఘాటు కనుక ముట్టుకుంటే ఎంత మంది వస్తారో అంతమంది వస్తారు. మా ఓట్లతో గెలిచిన కాంగ్రెస్ నాయకులు మీరు ఒకసారి ఆలోచించండి. నందమూరి తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులు ఎవరైనా కూడా మా మాట ఒక్కసారి వినాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఇలాంటి మాటలు ఇంకోసారి మాట్లాడకూడదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఖమ్మం జిల్లా నందమూరి బాలయ్య బాబు తరఫున ఎవరి జోలికైనా వెళ్ళండి, నందమూరి ఫ్యామిలీ జోలికి, తెలుగుదేశం పార్టీ ఫ్యామిలీ జోలికి వెళ్తే ఖబర్దార్, జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని కోరుకుంటూ మీ నల్లమల రంజిత్, ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.